Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. ఈ వీడియోలో ఒక ఇరవై తెలుగు వాక్యాలు ఇవ్వబడ్డాయి. వాటిని మీరు ఐదు సెకండ్లో కనుక ట్రాన్స్లేట్ చేయగలిగినట్లయితే మీ ఇంగ్లీషు బాగున్నట్లయిక. అలా కాక దానికోసం మీరు వెతుక్కుంటున్నారంటే వర్డ్స్ రాలేదంటే వొకాబులరీ వీక్ అని అర్థం, లేదా వొకాబులరీ వచ్చు కానీ సెంటెన్స్ ఏ ఫ్రేమ్లో ఏ ఏ ఎలాంటి స్ట్రక్చర్ ఉపయోగిస్తే ఈ సెంటెన్స్ చెప్పగలమో తెలియకపోతే మనకి గ్రామరు లేదా సెంటెన్స్ ఫార్మేషన్ సరిగా రాదని అర్థం. జనరల్గా ఇన్స్టిట్యూట్కి వచ్చిన చాలామంది మాకు గ్రామరు సెంటెన్స్ ఫార్మేషన్ మొత్తం వచ్చు, జస్ట్ మాకు spokenenglish నేర్పితే చాలు అంటుంటారు. నిజానికి టెస్ట్ చేసి చూస్తే వాళ్ళ దగ్గర ఒక సెంటెన్స్ కూడా ఉండదు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు వచ్చు అని అనుకుంటున్నారు, వచ్చినట్లు కాదు. తెలిసి ఉండడం వేరు, వచ్చి ఉండడం వేరు. వచ్చి ఉండడం ఏంటంటే సెంటెన్స్ స్పాంటేనియస్గా మీ థాట్ని వెంటనే ఇమీడియట్గా చెప్పగలిగే స్థితిలో మీరు ఉండడం. అలా లేనట్లయితే మనం ఇంకా కొంత ప్రాక్టీస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఇప్పుడు ఇంగ్లీషు తెలుసా, ఇంగ్లీషు వచ్చా అది తెలియాలంటే ఈ ఇరవై క్వశ్చన్స్ మీరు ఒక్కొక్క క్వశ్చన్ని ఒక్కొక్క వాక్యాన్ని ఐదు సెకండ్లో కనుక మీరు ట్రాన్స్లేట్ చేయగలిగితే you are good. So try yourself. నేను నా ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. I want to improve my English. నీవు నన్ను అడిగితే నేను నీకు చెప్తాను. If you ask me, I will tell you. నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు. I don't have to go to office today. నీవు సిగరెట్స్ తాగుతావా? Do you smoke cigarettes? నేను టెన్త్లో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ మన ప్రధానమంత్రి. When I was in tenth, Indira Gandhi was our prime minister. ఆమెకు ఇంగిత జ్ఞానం లేదు. She does not have common sense. నీవెందుకు మందు తాగవు? Why don't you consume alcohol or why don't you drink alcohol? Jagan అమరావతిని అభివృద్ధి చేసి ఉంటే గెలిచుండేవాడు. If Jagan had developed Amaravati, he would he would have won. అతనికి సొంత ఇల్లుందా? Does he have own house? ఆమె నిన్న రెండుసార్లు వండవలసి వచ్చింది. She had to cook twice yesterday.
కమల విమలను పోలి ఉంటుంది. Kamala resembles Vimala. Samsung phone కంటే యాపిల్ ఫోన్ ధర ఎక్కువ. Apple phone is costlier than Samsung phone. డబ్బు వస్తుంటుంది మరియు పోతుంటుంది. Money comes and goes. మొరిగే కుక్క కరవదు. Barking dog bites seldom. నీవు ఎన్ని భాషలు మాట్లాడగలవు? How many language can you speak? అతను ఎంతకాలంగా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడు? How long has he been doing job here? నన్ను నేను పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. I would like to introduce myself. Pawan Kalyan ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవగలిగాడు. Pawan Kalyan could win twenty one out of twenty one. Ambani భారతదేశంలో అందరికంటే ధనవంతుడు. Ambani is the richest person in India. నేను ఈ వాక్యాలను ఐదు సెకండ్లలో అనువదించలేకపోతున్నాను. I'm unable to translate the sentence within five seconds. ఈ సెంటెన్స్ రాయాలంటే subject want to verb one object అనేటువంటి ఈ స్ట్రక్చర్ ఉపయోగించుకుంటే మనం రాయగలుగుతాం. I want to improve my English. ఈ సెంటెన్స్ రాయాలంటే if clause వచ్చి ఉండాలి. ఇఫ్ ఒక ఇఫ్తో ఎప్పుడు ఒక ప్రజెంట్ సింపుల్, ఒక ఫ్యూచర్ సింపుల్ సెంటెన్స్ ఉండాలి. ఆ రెండు కలిపితే if you ask me I will tell you. నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళక్కర్లేదని చెప్పాలంటే subject plus don't have to plus verb one object ఉపయోగించాలి. అంటే have to యొక్క నెగిటివ్ స్ట్రక్చర్ అనమాట. I don't have to go to office. నీవు సిగరెట్స్ తాగుతావా అని అడగాలంటే ప్రజెంట్ సింపుల్ కన్ఫర్మేటివ్ క్వశ్చన్లో అడగాలి. Do plus subject verb one object ఉపయోగిస్తే వస్తుంది. ఇది ఒక సెంటెన్స్ ఎగ్జిస్టెన్స్ ఉంది, ఒక సెంటెన్స్ స్టేటస్లో ఉంది. When I was in tenth అనేది existence, Indira Gandhi was our prime minister అనేది స్టేటస్. ఇది possess negative, third person singular యొక్క పొసెస్ నెగిటివ్ అనమాట. Subject does not have object. ఇది ప్రజెంట్ సింపుల్ నెగిటివ్ ఇంట్రాగేటివ్. ఎందుకు తాగవు అనేది, ఎందుకు తాగుతావు అనేటటువంటి సెంటెన్స్కి interrogative negative, why don't you consume alcohol.
ఇది అన్ఫుల్ఫిల్డ్ కండిషన్ అంటారు. ఇఫ్లో రెండో కండిషన్ అంటే పాస్ట్ కండిషన్ అనమాట. ఒకటి పాస్ట్ పర్ఫెక్ట్ ఉండాలి, ఒకటి కండిషనల్ పర్ఫెక్ట్ సెంటెన్స్ ఉండాలి. అప్పుడు ఈ స్ట్రక్చర్ వస్తుంది, ఈ సెంటెన్స్ వస్తుంది. ఇది మళ్ళా మనం పొసెస్లోకి వెళ్ళాం. పొసెస్లో ఇంట్రాగేటివ్ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి డస్తో స్టార్ట్ చేసాం. Does he have own house? అది హ్యాడ్ టు అనేటువంటి స్ట్రక్చర్ ఉపయోగించాలి. ఏదైనా అయిష్టంగా చేసిన పనుల్ని subject plus had to plus verb one object అనే స్ట్రక్చర్లో రాస్తే చేయాల్సి వచ్చిందనే మీనింగ్ వస్తుంది. ఇది ప్రెజెంట్ సింపుల్ వర్బ్ వన్, అందులో రిజంబుల్ అనే వర్బ్ తెలుసుంటే ఈ వాక్యం రాయడం ఈజీ అవుతుంది. కమల రిజంబుల్స్ విమల. ఇది డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో కంపారిటివ్ డిగ్రీ, ఒకదానికంటే ఒకటి ఎక్కువ తక్కువ అని చెప్పడం కోసం ఇది వాడతాం. Apple is costlier than Samsung phone. Costly, costlier, costliest అనమాట. డబ్బు వస్తుంటుంది, పోతుంటుంది. అంటే ప్రజెంట్ సింపుల్ రెండు సెంటెన్స్ రాస్తే సరిపోతుంది. Money comes and goes. ఇది వర్బ్కి ఎస్ రాయాల్సి ఉంటుంది, ఎందుకంటే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి. మొరిగే కుక్క కరవదు. Subject verb one object. Present simple positive సెంటెన్స్లో negative meaning వచ్చేటట్టు రాసే వాక్యం ఇది. Barking dog bites seldom. ఇది కెన్తో ఎబిలిటీని ప్రశ్నించడం కోసం అడుగుతున్నాం. Question word can subject verb one object ఉపయోగిస్తే వస్తుంది. How many language can you speak? ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఇంట్రాగేటివ్ అనమాట. How long have or has subject been verbing form object రాసుకోవాలి. How long has he been doing job here? ఇది వుడ్ లైక్ టు అనేటువంటి ఒక మోడల్ ఉంటుంది. ఇది చాలాసార్లు వినుంటారు అందరూ. Subject plus would like to verb one object. I would like to introduce myself. Pawan Kalyan ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవగలిగాడంటే పాస్ట్ ఎబిలిటీ సెంటెన్స్ ఇది. Could verb one రాస్తే వస్తుంది. So Pawan Kalyan could win twenty one out of twenty one. Ambani భారతదేశంలో అందరికంటే ధనవంతుడనే సెంటెన్స్ సూపర్లేటివ్ డిగ్రీలో రాయాలి. రిచ్, రిచర్, రిచెస్ట్ అనేటువంటి పదం వాడి Ambani is the richest person in India. ఇది నేను ఈ ఐ ఈ వాక్యాలు ఐదు సెకండ్లు అనువదించలేకపోతున్నానంటే అనేబుల్ టులో రాసుకోవాలి. I'm unable to translate the sentences within five seconds.